Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 23వ తేదీ 4వ నెల 25వ సంవత్సరంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఈ దినానికి ఒక ప్రత్యేకత ఉందండి. 4వ నెల 23వ తేదీ ప్రతి సంవత్సరం. ఎందుకంటే నేను ఒక ఉపాధ్యాయుడిగా పనిచేశాను కాబట్టి ఇది లాస్ట్ వర్కింగ్ డే. అంటే సమ్మర్ హాలిడేస్ పిల్లలకి పాఠశాలలకి ఇస్తారు. 1 నుండి 10వ తరగతి వరకు చదివే స్కూల్ ఎడ్యుకేషన్ చాలా ఆనందకరమైనది పిల్లలకి. ఇవాళ లాస్ట్ వర్కింగ్ డే. ఈరోజు ఒక్కరోజు స్కూలు. ఉపాధ్యాయులకు కూడా ఈరోజు బాగా సెలబ్రేట్ చేసుకుంటారు పిల్లలతో. ఇంకా ఒక 48 డేస్ లాంగ్ హాలిడేస్ చాలా జాలీగా గడుపుతారు పిల్లలు, ఉపాధ్యాయులు. అంటే ఇది ఒక మెమరబుల్ డే మాకు ఉపాధ్యాయ లోకంలో పనిచేసిన వారికి కానీ, విద్యార్థి దశలో ఉన్న విద్యార్థులకు కానీ. అంటే ఒక్కొక్క దినము ఒక్కొక్క మెమరబుల్ డే ఉంటుంది లోకంలో. కానీ నిత్య మెమరబుల్ డేస్ నిత్యము మెమరబుల్గా ఉండేది ప్రభు అయిన యేసుక్రీస్తుతో సంబంధం మాత్రమే. ఆ ప్రభువుతో సంబంధము నిత్యము మెమరబుల్లే. ఒక ప్రత్యేకత ఒక ఈ దినానికే ఉంది అని నేను అన్నాను. ప్రభువుతో ఉన్నప్పుడు, ప్రభువుతో గడిపేటప్పుడు ప్రతిరోజు ఒక ప్రత్యేకతే. ప్రతిరోజు ఆయనదైన శైలిలో ఆయన నడిపిస్తాడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన మహాదేవుడు, ఆయన మహోన్నతుడు, ఆయన మహిమాన్వితుడు. ప్రతిరోజు ఒక ప్రత్యేకతే, ప్రతిరోజు ఒక సెలబ్రేషనే. ఎప్పుడనగా ఆ ప్రభువుతో నువ్వు ఉన్నప్పుడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుతో సంబంధం కలిగి ఉండడానికి ప్రయాసపడండి. యేసుక్రీస్తు ప్రభుతో నిత్య నివాసానికి కోరుకోండి. యేసయ్యతో నిత్యము నివసించే ఆ కృపను కోరుకోండి. ఆశపడండి, కోరిక కలిగి ఉండండి. ప్రభువా, నీతోనే నా జీవితం, నీవు లేక నాకు ఈ లోకములో ఏదీ లేదయ్యా. నిత్యము నీతో ఉంటానయ్యా, నీతో జీవిస్తానయ్యా, నీతో నడుస్తానయ్యా.
అంటూ ఆ ప్రభువును అనుభవిస్తూ ఆ ప్రభు ప్రేమలో మనం కొనసాగితే ఆల్ are special days, అనగా దేవునితో నడిచిన ప్రతిదినము ఒక ప్రత్యేక దినమే, ఒక స్పెషల్ డే, ఒక సెలబ్రేషన్ డే. ప్రతిదినము, ప్రతిరోజు పండుగేనండి, ప్రతిరోజు ఉత్సాహమే, ప్రతిరోజు సంతోషమే, ప్రతిరోజు ఆనందమే. ఎప్పుడు? ప్రభువులో ఉంటే, దేవుణ్ణి కలిగి ఉంటే, దేవునితో నడుస్తూ ఉంటే, దేవుని చిత్తానుకూలంగా జీవిస్తూ ఉంటే ప్రతిరోజు ఆనందమే, ప్రతిరోజు పండుగే, ప్రతిరోజు ఆ ప్రభు కృపాక్షేమను బట్టి ప్రియులారా, ఆ దేవదేవుని యొక్క కృపాక్షేమను బట్టి మనం ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. అందుకే అపోస్తలుడైన పౌలు గారు చాలా సుపరిచితమైన మాట మనకిది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనములో అంటాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా, ఏమండి, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించారు. హల్లెలూయా. యేసుక్రీస్తుని బ్రతికించిన ఆయనే మిమ్మల్ని కూడా బ్రతికిస్తాడు. యేసుక్రీస్తు మరణమును జయించి లేచాడు. యేసుక్రీస్తు మరణాన్ని పాతిపెట్టాడు, మరణ ముళ్ళును విరిచాడు. మరణమే సిగ్గు అయింది, మరణమే మూగమైంది. నిన్ను భయపెట్టే మరణమా? నిన్ను నిత్యము భయపెట్టేది ఈ లోకంలో ఒక మానవుడి మరణమే కదా. మరణ భయం చేత మానవులు కృంగిపోతున్నారు కదా. కానీ యేసయ్య నమ్మిన బిడ్డలకు మరణ భయం లేదు. మరణం యేసయ్య బిడ్డలను చూసి పారిపోతుంది. ఎందుకనగా మరణంలో నుండి జీవములోనికి ఆయన నడిపించిన దేవుడు. ఆ క్రీస్తు ప్రభువును ఆ మరణములో నుండి జీవంలోనికి ఎవరైతే నడిపించారో, ఎవరైతే బ్రతికించారో, మిమ్మల్ని కూడా మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని బ్రతికించెను. హల్లెలూయా. మానవులు అసలు పాపం ఎక్కడి నుంచి వచ్చిందండి? మరణం ఎక్కడి నుంచి వచ్చిందండి? పాపం వల్ల వచ్చు జీతమే మరణం కదా.
చేసుకున్నోడికి చేసుకున్నంత, అధిక పాపం చేస్తే అధిక జీతం ఇస్తారు, తక్కువ పాపం చేస్తే తక్కువ జీతం ఇస్తారు. లోకంలో ఎవరైనా ఎక్కువ జీతగాళ్ళు ఎక్కువ జీతం ఉంటే ఆనందంగా ఉంటారు కదా, ఆ విధానం వేరు. ఇక్కడ ఎక్కువ పాపం చేసి ఎక్కువ జీతం తెచ్చుకుంటే ఎక్కువ మరణం, ఎక్కువ శాపం. కావున ప్రియా దేవుని బిడ్డలారా, మన అపరాధముల చేతను మన పాపముల చేతను మనం సచ్చిన వారమై ఉండగా ఆ యేసుక్రీస్తు ప్రభువుతో కూడా ఆయన మనల్ని బ్రతికించెను. ఆ ప్రభువుతో నిత్యము జీవిస్తూ ఆ దేవదేవుని కృపాతిశయమును బట్టి ఆయనను వెంబడింతుముగాక. పిల్లరా, యేసయ్య లేకుండా ఈ లోకంలో నిత్య జీవం లేదు, నిత్య ఆనందం లేదు. లోకంలో ఉండే ఆనందం అంతా తాత్కాలికమైన ఆనందం, పరలోక ఆనందం లేదు. మనమందరము ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవదేవుని యొక్క కృపలో, ఆ ప్రభువులో నిత్యము జీవిస్తూ నిత్యానంద భరితులమై ఆ ప్రభువుతో మనం కొనసాగుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవదేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆయనలో నిత్యము ఆనందింతముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మరణములో నుండి జీవములోనికి నడిపించండి ప్రభువా. అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా మిమ్మల్ని బ్రతికించెను అని అపోస్తలుడైన పౌలు గారి ద్వారా ఇచ్చిన ఈ అమూల్యమైన సత్యాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభు, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ నాయన నిత్య జీవ వారసులుగా చేయండి. నిత్యము నీతో నివసించే బిడ్డలుగా చేయండి. ఆశీర్వాదములతో కృపలతో నింపమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఇదేమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.